నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి అర్చక పురోహిత చాతాద శ్రీ వైష్ణవి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ సంతామూర్తి భగవత్ శ్రీ రామానుజాచార్యులు వారి 1008 తిరునక్షత్ర మహోత్సవం అట్టహాసంగా జరిగింది. తిరునక్షత్ర మహోత్సవం సందర్భంగా శోభాయాత్ర స్థానిక సుంకరమట్ట జంక్షన్ శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయం నుంచి ప్రారంభమైంది. సత్యనారాయణ థియేటర్, చేపల బజార్, చిన్న నాలుగు రోడ్లు జంక్షన్ మెయిన్ రోడ్డు మీదుగా మళ్లిమడుగుల వారి వీధిలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానానికి చేరుకుంది. ఈ శోభయాత్ర భక్తులను ఎంతో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో తాడూరి పుల్లిబాబు, తొండ నారాయణమూర్తి, తొండ గీతాంజలి, శ్రీరంగం జగన్నాథరావు, తిరుపతి భాస్కర్ మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వైశాఖ మాసం పంచమి తిథి ఆరుద్ర నక్షత్రం సమతామూర్తి శ్రీ భగవత్ రామానుజాచార్యుల యొక్క 1008వ తిరునక్షత్ర మహోత్సవం మరియు జనజమ మహా కార్యక్రమం. ఈ కార్యక్రమం శ్రీ చిన్నజీయర్ స్వామి మంగళ శాసనాలతో, వికాస తరంగిణి వారితో మరియు అర్చక పురోహిత సాతాల శ్రీ వైష్ణవ అనకాపల్లి జిల్లా ఇప్పుడు దాకా కూడా మేము మహోత్సవం చేశాము. అదే మళ్ళా శోభాయాత్రని ఈరోజు ఇక్కడ నుంచి కాకాశీ వరకు చేయడానికి మేము అందరూ కూడా భక్తులందరూ రెడీగా ఉన్నాము. అంటరానితనాన్ని పోగొట్టి భగవంతుడు అందరికీ సమానులే. ఆ రోజుల్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నా ప్రతిసారి కూడా భక్తులకి సమానులు, అందరూ కూడా భగవంతుడికి సమానంగా ఉండాలని భగవత్ రామానుజాచార్యులకి ఆ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా అందరికీ బాగా ప్రతి కుల మతం లేకుండా అందరికీ ఈ ఈ నారాయణ మంత్రాన్ని, వైష్ణవ మంత్రాన్ని చేయడం జరిగింది. భారతదేశానికి 13 సార్లు పాదయాత్ర చేసి ఎన్నో మహిళలను చూపించి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికే పంచ సంస్కారాలు వేసిన గురుదేవులు. మరి వారు వారసులు మేము. ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈరోజు శ్రీ రామానుజాచార్యుల వారి తిరునక్షత్రం సందర్భంగా మన చాతా శ్రీ భగవంతులందరూ ఈ శోభాయాత్ర అనకాపల్లిలో చేయడం జరుగుతుంది. లాస్ట్ 2 ఇయర్స్గా కూడా చేశాము, చాలా విజయవంతంగా జరిగింది. అలాగే ఈ భగవతుల సహకారంతో ఈరోజు కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మా భాగవత బంధువులందరినీ విజ్ఞప్తి చేస్తాం.